మనకి తేడా అర్థం చేసుకోండి బాగా. మనం లోపలికి రానిచ్చాం, అనుమతి ఇచ్చాం పాపానికి. ఆయన ఏం చేశాడు? ఆయన లోపలికి రానివ్వకుండా బయటిని వాటిని నియంత్రించాడు ప్రియులారా. అందుకనే ఆయన శోధింపబడ్డాడు, మనము శోధించబడ్డాము. చెప్పండి, ఆయన శోధించబడ్డాడు. మనం శోధించబడి పాపానికి చోటిచ్చాం, కానీ ఆయన శోధించబడి పాయింట్ నోటిచ్చాలి. ఈ శరీరంతో వస్తే మీకు తెలుస్తుందండి పాపము యొక్క దాని పర్యావసానం ఏంటో మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ శరీరాన్ని ధరించుకుని వచ్చి నువ్వు పాపం చేయకుండా బతికి చూపించు ముందు మాకు అని అంటాం గనక, ఈ శరీరంతో పుట్టినా కూడా పాపం చేయకుండా బతకొచ్చురా నాయనా అని నిరూపించడానికి యేసు ప్రభు పాప శరీరాకారాన్ని ధరించుకొని వచ్చాడు. ఈ పాప శరీర ఆకారంతో బ్రతికినా కూడా ఏనాడైనా ఆయన మీద వేలెత్తి చూపించడానికి.